దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి చేసుకునే ప్రసాదం పులిహోర. ముందుగా అన్నాన్ని పొడి పొడిలాడుతూ ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్లలో నానబెట్టుకోవాలి. అన్నంలో పసుపు, సాల్టు, కరివేపాకు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు నుంచి 2 సార్లు చిక్కటి చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని చింతపండు రసం వేసుకుని ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూను సాల్టు, ఒక స్పూను ఆయిలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని చింతపండు గుజ్జుని బాగా ఉడికించుకుని అన్నంలో వేసుకుని కలుపుకోవాలి. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆవాలు, వేరుశనగ గింజలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత అన్నంలో వేసుకుని కలుపుకోవాలి. పులిహోర పొడి కోసం ధనియాలు, ఆవాలు, మిరియాలు, ఎండుమిర్చి, నువ్వులు, మెంతులు, జీలకర్ర వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత పౌడర్ చేసుకుని పులిహోరలో కలుపుకుంటే బాగుంటుంది.